నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆధ్యాత్మికాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రత గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం ఈ ఉత్తరాషాఢ నక్షత్రానికి ఎట్లాంటి దశలు వస్తాయి ఎప్పుడు సెటిల్ అవుతారు వివాహం అనేది ఎప్పుడు అవుతుంది రవి నక్షత్రం కాబట్టి ఒక్కసారి నీ ద్వారా తప్పకుండా ఉత్తరాషాఢ నక్షత్రం అనేది చాలా మంచి నక్షత్రమే కాకపోతే మకర రాశిలో పడుతుంది గనక వీళ్ళు దసరి ఎలా ఉన్నా లేకపోయినా లైఫ్ లో కొన్ని విషయాలు వీళ్ళకి క్లారిటీ ఎప్పటికీ రాదు ఎందుకు అంటే రవి నక్షత్రం మకర రాశి ఖచ్చితంగా అది యాంటీ కాంబినేషన్ శని భగవాన్ ఒక రాశి కనుక సో రవి నక్షత్రం ఎంత యోగం అనేది ఉండదు రవి రవి స్టార్ట్ అయ్యి వీళ్ళకి రవి దశలో పుడతారు జనరల్గా రవి దశ గా ఫోటో ఒకటోపాదం పుడితే ఆరేళ్ళు అది ధనసు రాశిలో వస్తారుగా అది కొంచెం బెటర్ ఉత్తరాషటోపాదం ధనస్సులో పడుతుంది సో అది ఇంకొంచెం గా కనిపిస్తుంది లైఫ్ వాళ్ళకి కానీ మకర రాశిలో పడిన రెండు మూడు నాలుగు పదాలు మకర రాశిలో పడితే సో రవి అనేది వాళ్ళకి అసలు నథింగ్ అనమాట టూ త్రీ ఇయర్స్ అయిపోతుంది చిన్నపిల్లి అప్పుడు సో రవి బాగున్నా వీళ్ళ లైఫ్ అనేది వెళ్ళిపోతుంది చంద్రుడు ఖచ్చితంగా మకరంలో అనేది నిత్యస్థానమే అంత గొప్పగా ఉండదు సో చంద్రుడు లగ్నానికి ఒకవేళ చంద్రుడు ఏ దశమ స్థానం కేంద్ర స్థానం అయితే కొంచెం లైఫ్ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు కొన్ని కోణాలు వీళ్ళు తెలుస్తాయి అదర్వైజ్ తెలియదు సో ఆ టెన్ ఇయర్స్ కూడా ఏం పని చేయదు ఎందుకంటే అది క్షీణచంద్రుడు అయ్యా అనుకోండి అస్సలు పని చేయదు అయ్యో ఇప్పుడు లగ్నం క్షీణచంద్రుడు జాతకం అయ్యి అది అది అంటే ఆ లగ్నానికి అని ఆ చంద్రుడు క్షీణచంద్రు అయ్యాడు అనుకోండి చంద్రమహాదశ కానీ పెద్దగా ఏం తెలియదు తర్వాత కుజుమహాదశ కుజుడు ఖచ్చితంగా బాగాలేకపోతే డెఫినెట్ గా వీళ్ళకి ఒక అవయవం లోపం వచ్చేస్తుంది ఆ టైంలో పర్టికులర్ గా దశలోనికి అందుకే కుజ రాహుల్ కలిసినప్పుడు ఎంత కుజుడు ఇదే మకర రాశిలో పొందినప్పటికీ ఇదే పరిస్థితి ఉంటుందా కుజుడు బాగుండాలి కదా లగ్నానికి ఇప్పుడు మకర రాశిలో ఉచ్చేస్తాను ఆయనకి కరెక్ట్ కానీ వీళ్ళు మకర లగ్నం కాదుగా కాదు రాసి అయినప్పటికీ కుజు కుజుడు ఇబ్బంది పెట్టే కుజుడు రాహు వచ్చినప్పుడు ఇబ్బంది అన్న కుజు దశలో రాహు అంత దశ వస్తుంది అప్పుడు ఇబ్బంది పడతారు అది మా యాక్సిడెంట్ గా చాలా మందికి యాక్సిడెంట్ అవ్వచ్చు కొంతమందికి కొన్ని వేలు కట్ అయిపోయి అంటారు చిన్నప్పుడే ఒక కన్ను పోయిందంటారు కొంతమంది కొంతమంది ఇది ప్రాబ్లం వచ్చిందని సో కుజుడు బాగుంటే రాహు బాగాదనుకోండి డెఫినెట్ గా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది సో కుజుడు రాహు ఇద్దరు బాగుంటుంది కొంచెం బెటర్ లైఫ్ ఇబ్బంది లేకుండా ఉంటుంది కుజుడు బాగుంటుంది సో కుజుడు బాగుంటే కొంచెం ఇబ్బంది ఉండదు కుజుడు బాగున్నా రాహు బాగుండాలి మళ్ళీ రాహు కూడా బాడదు అనుకోండి అసలు చాలా చాలా ఇబ్బంది పడుతుంది సమయం సో ఇది వీళ్ళకి ఉత్తరా నక్షత్రం వాళ్ళకి లైఫ్ లో వాళ్ళు ఏం సాధిస్తున్నారు అనే దానికంటే కూడా లైఫ్ లో వీళ్ళు మంచిగా బతుకున్నారంటే అదృష్టం అందుకంటే వీళ్ళు ఈ దశలు బాలినప్పుడు చాలా మేజర్ ఎక్సెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి సో చాలా మంది బాగా చదువుకున్నప్పటికీ కూడా ఏదో యాక్సిడెంట్ అయింది అనుకోండి పాపం వాళ్ళు బెడ్ వస్తుందా మళ్ళీ ఎడ్యుకేషన్ అంతా పాపం పేరెంట్స్ చాలా జాగ్రత్తగా వాళ్ళు చూసుకుంటూ వస్తారు కొంతమంది ఉదర్శన నక్షత్రంలో దశ లగ్నాలు యోగించకపోతే కేతు రాహు కుజుడు బాలేదంటే అసలు ఎవరితో సరిగా మాట్లాడరు అసలు వీళ్ళకి మాటలు వచ్చా వీళ్ళు అసలు మాట్లాడతారా వీళ్ళు బాగుపడతారు జీవితంలో అనేది వచ్చేస్తుంది ఎందుకంటే ఇక్కడ రాహు దశ ఇప్పుడు వీళ్ళకి రవి దశ స్టార్టింగ్ అయిపోతుంది చంద్రమహా దశ పదేళ్ళు చిన్నప్పుడు అయిపోతుంది తర్వాత వచ్చేది దశ కరెక్ట్ యువన యువన వయసులో ఆ టైంలో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎడ్యుకేషన్ ఇబ్బంది పడతారు తర్వాత రాహు రాహుమహాదశ పద్దెనిమిది ఏళ్ళు ఈ దశలో వీళ్ళ లైఫ్ అనేది రాహు బాగుంటే కాస్త చదువుకొని కొంచెం బాగుపడి సెటిల్ అవుతారు ఉద్యోగాలు కానీ వివాహాలు గాని అన్ని అవుతాయి రాహు దశలు ఆ రాహు దశకు యోగించకపోతే ఇంకా గురు గురుమహాదశ వచ్చే వరకు వెయిట్ చేయాలి బాబాయ్ అయితే చాలా చాలా పీరియడ్ అండి ఇందులో ఒక చిన్న డౌట్ ఎందుకని రవి నక్షత్రాలు రవి అంటేనే ఆరోగ్య ప్రదాత అనేది మనందరికీ తెలుస్తుంది కానీ రవి నక్షత్రాల గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే దీర్ఘకాలికమైన స్కిన్ డిసీజెస్ రావటం కానీ అన్నట్టుగా అవయవ లోపాలు ఉండటం కానీ కళ్ళకు సంబంధించి కూడా రవినే చెప్తాం రవి చెప్తాం కళ్ళకు సంబంధించి ఇబ్బందులు రావటం కానీ ఎందువలన జరుగుతుంది అనుకోవచ్చు నక్షత్రాలు మంచి ప్లేసులు లేవు కదా ఇక్కడ మకర రాశిలో శని భగవానుడు రెండు పడవు తర్వాత ఇంకో నక్షత్రం వచ్చేసి మేషంలో పడుతుంది సో మేషము ప్లస్ మళ్ళీ వృషభంలో ఈ రెండు కల్మిక్స్ ఉంటాయి దీంట్లో కన సుకుడు ప్లస్ కుజుడు సో రవికి వాళ్ళు దగ్గరికి వెళ్తే వక్రించేస్తాయి వెనకుంటే యోగం వస్తాయి కానీ రవి ఎక్కడున్నాడు ఈ జాతకాలకి చెక్ చేస్తే మళ్ళీ అది ఇబ్బంది ఇప్పుడు మనం ఫోర్ లైట్స్ కార్ ఏం కనవడలే సో ఇవి ఆ నక్షత్రాలకి అది మెయిన్ ఇంకా పరిస్థితి ఉండదు ఉండదు జనరల్ గా ఇబ్బంది పడతారు కానీ దాంట్లో లో ఉన్న నక్షత్రాలకి కొంచెం అగ్రెసివ్ ఉంటుంది కానీ మకరంలో ఉండే నక్షత్రాలకు అగ్రెసివ్ గా ఉండదు ఎందుకంటే అసలు అగ్రెసివ్ గా ఉండడానికి ఆలోచిస్తారు ఎందుకంటే శని భగవాన్ నక్షత్రం కదా స్లో ప్లానెట్ సో ఆటోమేటిక్గా ఆ స్లో లక్షణాలు వచ్చేస్తే వెళ్ళకున్నా ఉండేది కన్యలో ఉండేది కొంచెం పర్లేదు బెటర్ కొంచెం అంటే తెలివిగా ఎక్కడ ఎలా నగ్గాలి ఎక్కడెక్కడ తగ్గాలి అనేది వాళ్ళకి కొంచెం ప్లానింగ్ ఉంటుంది సింహంలోని కన్యలోని వచ్చేది రెండు కొన కొంచెం ప్లానింగ్ ఉంటుంది అందుకే చాలా మంది చూడండి ఉత్తరా నక్షత్రం మనము పెద్ద సూపర్ స్టార్ అని చెప్పలేము అలాగే కింద పడిపోయిన వాళ్ళని చెప్పలేము నార్మల్ లైఫ్ కానీ మకర రాశి కానీ తర్వాత ఈ మేష వృషభంలో కానీ సూపర్ స్టార్స్ అయ్యే ఉన్నాయి ఉంటాయి లైఫ్ లో వాళ్ళు ఆటోమేటిక్ టర్న్ అయిపోతుంది లైఫ్ ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బంది కూడా ఫేస్ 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 చేస్తారు అది మామూలు ఫేసింగ్ కాదు అది రాహులో కుజుడు కుజుడు రాహు వచ్చిన ఈ రెండు పల్లేదంటే గ్రహాలు వీళ్ళకి మేజర్ డిస మేజర్ మేజర్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో డ్రైవింగ్ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో దసరాలో చూసుకున్నప్పుడు ఎప్పుడు వీళ్ళకి వివాహం అనేది కరెక్ట్ ఏజ్ అని అనుకోవచ్చు రాహు మా రాహుయే రాహు ట్వంటీ తర్వాత ఎందుకంటే దశ అయ్యే అవకాశమే లేదు వాళ్ళు ఆరు ఏళ్ళకైనా పదహారు ఏళ్ళే కదా సో రాహుదశలో రాహు ఎండింగ్ లో గానీ రాహులో గురువు వస్తుంది చాలా మందికి రాహులో గురువు దశ వచ్చినప్పుడు చాలా మందికి వివాహాలు అయ్యి ఒక మంచి లైఫ్ పార్ట్నర్ అంటే వీళ్ళ జీవితంలో వీళ్ళకి లేని అదృష్టం వచ్చిన జీవిత స్వామి భాగస్వామి నుంచి వచ్చే అవకాశం ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి జనరల్ గా అంటే జీవిత భాగస్వామి నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆ ఎనర్జీస్ బాగుంటాయి రామహద గురుమహద మంచి గురు గురుమార్ద అంటే ఇంచుమించు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత గాని రాదు కదా అంతే కదా అంతే అంతే ఇప్పుడు చాలా మందికి వివాహాలు అవ్వట్లేదు ఒకరు వివాహం అయినా ఆ భార్య వద్ద అంటారు ఒకరు భార్య ఉన్న ఈ మామిడి అన్న నాతో ఉంటుందా ఉండదో తెలియదు అండి అలా ప్రవర్తిస్తుంది అంటారు ప్రతి దానికి కారణం ఏంటంటే ఈ రాశి లక్షణం ఒక తత్వం స్లోపాయినట్లు గనక మకర రాశి జనరల్ గా వీళ్ళకి ఆ లక్షణాలు ఏర్పడతాయి ఎంత ఉన్నాప్పుడు ఆరు నెలలు సావాసం చేస్తే మనం వాళ్ళతో వాళ్ళు వీలు అవుతారు కదా సో ఎప్పుడైతే మకర రాశితో ఉత్తరాక్ష నక్షత్రం ఉంటుందో ఆటోమేటిక్ గా ఎంత తోసినా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్తారు దీనికి లగ్నాలు బ్రహ్మాండంగా పడి ఉంటే లైఫ్ బాగుంటది ఆరాధన విషయం కూడా చెప్పండి తప్పకుండా గణపతి ఆరాధన సో వీళ్ళు గణపతి ఆరాధన చేయాలి ఉత్తరాక్ష నక్షత్రానికి గణపతి యోగిస్తాడు తర్వాత వెంకటేశ్వమి యోగిస్తారు మకర రాశి మనకి శని భగవాన్ ఒక అనుగ్రహం కావాలి సో ఆ ఎనర్జీ కంపల్సరీగా మనం కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలండి తిరుపతి క్షేత్రానికి వెళ్ళడం రెగ్యులర్ గా తిరుపతి వెళ్దాం వెంకటేశ్వర దర్శనం చేసుకోవడం ప్రతి శనివారం వెంకటేశ్వర ఆలయానికి వెళ్దాం తర్వాత ఈ నక్షత్రానికి ఎప్పుడైతే గణపతి అనుగ్రహం ఉంటుంది గనక ఆరాధన విషయం కూడా చెప్పండి ఎవరి ఆరాధన మీద బాగా కలిసి తప్పకుండా గణపతి ఆరాధన వెంకటేశ్వర ఆరాధన ఈ రెండు చేయాలి ప్రతి శనివారం మౌనరత్వం పాటించి వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళే వరకు మాట్లాడకుండా వెళ్ళి దక్షిణాలు చేస్తాను దాన్ని దర్శనం చేసుకుంటే ఆయన అనుగ్రహం కలుగుతుంది వాళ్ళకి సో దాని వల్ల కొన్ని కష్టాలు ఆ దాని నుంచి బయటపడతారు సో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న కెరీర్ ప్రకారం సెటిల్ అవ్వట్లేదు అంటే మౌనరత్ని అంటే గుడికి వెళ్ళే వరకు మౌనంగా ఉండాలి మాట్లాడకూడదు దర్శనం అయిపోయి ఆయన తీర్థప్రసాదం మన వైద్యం తీసుకున్నా కూర్చుని కొంచెం కూర్చున్నాక బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడాలి లేకపోతే మొత్తం ఉపవాసం ఉండి ఓ మౌనంగా ఉండడం ఇంకా మంచిది లేదని వల్ల ఇలా చేయొచ్చు ఆఫీస్ ఉంది వర్క్ ఉంది తప్పదండి అంటే గుడికి వెళ్ళే వరకు మాట్లాడుకుంటే చాలు రైట్ ఈ పని చేసి చాలా అనుగ్రహ వెంకటేశ్వర చాలా అద్భుతంగా వివరించారు మరి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో శ్రవణా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ నమస్తే అమ్మ శ్రీమాంత్రి నమ